అభివృద్ధి సంక్షేమంలో వైసీపీ ప్రభుత్వానిది నెంబర్ స్థానం. విశాఖను అంతర్జాతీయంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. అరవై ఎనిమిది లక్షల అభివృద్ధి పనులకు శ్రీకారం. శంకుస్థాపన చేసిన mayor and M L A Vasupalli Ganesh Kumar.
గారు ముప్పై ఆరో వార్డు, మాసిపోగు మేరీ జోన్స్ గారు, మాసిపోగు రాజు గారు, ఇతర సీనియర్ నాయకులు అందరూ ఈ ముప్పై ఆరు వార్డు సంబంధించి అందరి సమక్షంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా దక్షిణ నియోజకవర్గం ఒక పాత నియోజకవర్గం అయినా కానీ కొన్ని వందల కోట్ల రూపాయలు జీవీఎంసీ నిధులతో మనం వర్క్లు టేకప్ చేస్తా ఉన్నాం. మేడం శ్రీమతి గొలగాని మేడం గారు చెప్పిన మాదిరిగా ఏదైతే జగదాంబ జంక్షన్ నుండి పాత పోస్ట్ ఆఫీస్ వరకు, ప్రియదర్శిని స్టేడియము, అలాగే ఈ ముప్పై ఆరో వార్డులోనే సత్యనారాయణ స్వామి టెంపుల్ రోడ్డుకి నిన్ననే జీవీఎంసీ కమిషనర్ దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది. సో ఆ రోడ్డు కూడా ఫినిష్ చేయడానికి ఇమీడియట్గా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది నా సమక్షంలోనే. ఇలాగా ఆల్మోస్ట్ ప్రతి వార్డు కూడా ఒక పది కోట్ల పైనే వర్క్స్ మనం టేకప్ చేసాము. ఇప్పుడు కూడా అరవై ఎనిమిది లక్షల రూపాయలతోటేమో నిధులతోటి మా కార్పొరేటర్ గారు ఏదైతే జీవీఎంసీలో వారు అడగడము, దాన్ని మన మేయర్ గారేమో యాక్సెప్టెన్స్ ఇవ్వడం, కంకరెన్స్ ఇవ్వడం, అందుకోసం అని చెప్పి ఈరోజు ఏవెన్ కాలేజీ దగ్గర నుండి రెల్లివీధి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కూడా సుమారు ముప్పై ఆరు లక్షలతో బీటీ హాట్ మిక్స్ రోడ్డు, అలాగే మంతావార్ స్ట్రీట్లోనేమో అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణము, అలాగే రెల్లివీధి పోలమాంబ అమ్మవారి గుడి దగ్గర ఇంకో కమ్యూనిటీ హాల్ నిర్మాణము, ఇవన్నీ కూడా అరవై ఎనిమిది లక్షలతోటేమో మనమేమో చేపడతా ఉన్నాము. ఇలాగ అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం విశాఖపట్నంలో టేకప్ చేస్తా ఉన్నాము. ప్రతిపక్షాలు చెప్తా ఉంటే ఎప్పుడు కూడా అభివృద్ధి లేదు, నోచుకోలేని నోచుకోలేదు విశాఖపట్నం అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఒక దక్షిణ నియోజకవర్గంలోనే రండి, మీ కళ్ళుండే వాళ్ళని పంపించండి, కళ్ళు లేని కబోదుల్ని కాదు, మనసుతో చూడండి, ఏ పని జరిగిందని చెప్పి చూపిస్తాము. ప్రతి వర్క్ని కూడా అడ్డుపడేవారు మీరు, కానీ మేమేమో అడ్డుని కూడా తొలగించుకొని పనులు చేస్తా ఉన్నాము.
ఇదే రోడ్డు జగదాంబ నుండి పాత పోస్ట్ ఆఫీస్ రోడ్డుకి అనేక అడ్లు ఈ తెలుగుదేశం పార్టీ అక్కడ ఉండే నాయకులతో స్థానికులతో ఇబ్బందులు గురి చేశారు. కానీ ఆ అడ్లన్నీ కూడా తొలగించుకున్నాం. సత్యనారాయణ స్వామి రోడ్డుకి అనేక అడ్లు చేశారు, ఆ అడ్లన్నీ కూడా తొలగించుకున్నాం. ఇలాగ ప్రతిదానికి కూడా ఆఖరికి జ్ఞానాపురంలో ఒక మనం మూడు కోట్లు పెట్టి పెద్ద కళ్యాణ మండపం నిర్మాణం చేస్తామంటే ఆ కళ్యాణ మండపం నిర్మాణం ఆపడం కోసం చెప్పి కోర్టు నుంచి స్టే తీసుకొచ్చారు. ఆఖరి ఏకంగా కోర్టుకే వెళ్ళి స్టే తీసుకొచ్చారన్నమాట. అంటే అభివృద్ధి అంటే ఎవరైనా యాక్సెప్టెన్స్ ఇస్తారన్నమాట. కానీ అక్కడుండే స్థానిక తెలుగుదేశం నాయకత్వం కానీ మిగతా వారందరూ కూడా ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి మంచి పేరు వచ్చేస్తుంది, ప్రజలు మళ్ళీ మనం ఓటు వెళ్ళి అడిగేటప్పుడు మన ఓటు కోల్పోతాము అన్న భయం ఎంతోటేమో ఈరోజేమో ఏకంగా కోర్టుకే అప్రోచ్ అయ్యి పిటిషన్స్ వేస్తా ఉన్నారన్నమాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, అభివృద్ధిలో నంబర్ వన్ స్థానం, అలాగే సంక్షేమంలో నంబర్ వన్ స్థానం వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే వారికి ప్రత్యేకంగా దక్షిణ నియోజకవర్గం నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై జగన్.
డిఎస్సీ పోస్టుల భర్తీపై ఉత్తరాంధ్ర పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ చిరంజీవిరావు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
రద్దు చేసి ఓపీఎస్ తెస్తామన్నారు. మీరు అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు పది నెలలు అవుతుంది. ఎక్కడ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తెచ్చారు? అది మోసపూరిత వాగ్దానం కాదా అని అడుగుతున్నారు. విశాఖ రైల్వే జోన్కి విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకి కనీసం మన రాష్ట్రం నుంచి భూమి కూడా, విశాఖపట్నంలో భూమి కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. మరి అది మోసపూరిత వాగ్దానం కాదా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళేటప్పుడు మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తాం, దశల వారీగా నిషేధించి ఫైవ్ స్టార్ హోటళ్ళకు మాత్రమే మద్యాన్ని మేము పరిమితం చేస్తాం, అలాంటప్పుడు మాత్రమే మీరు నాకు ఓటు వేయండి అని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశారు. మరి ఇది మోసపూరిత వాగ్దానం కాదా అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు రుషికొండనికి రుషికొండని పర్యావరణాన్ని పాడు చేయడం తప్పు అని చెప్తే వారు ఇచ్చిన ఆ తీర్పును కూడా మీరు పక్కన పెట్టి రుషికొండకి బోడిగుండు చేశారు. మరి అది మోసపూరితం కాదా అని చెప్తున్నారు. అందుకే భీమిలి సభ ఒక విధంగా చారిత్రాత్మక తప్పిదం. ఎందుకంటే విశాఖపట్నానికి అన్ని విధాల అన్యాయం చేసి విశాఖపట్నంలో భూములు కూడా కబ్జా చేసి ఇదే విశాఖపట్నంలో మీరు సభ పెట్టడం చారిత్రాత్మక తప్పిదం అని నేను కాదు, ఈరోజు మేధావులందరూ పేర్కొంటున్నారు. ముఖ్యమంత్రి గారు ఇంకో మాట అన్నారు, ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా వైసీపీ మార్కు కనిపిస్తుంది అన్నారు.
నిజమే, రాష్ట్రంలో ఎక్కడ చూసినప్పటికీ చాలా స్పష్టంగా మనకి వైసీపీ మార్కు కనిపిస్తుంది. ఏంటా మార్కు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాతీయ రహదారులు తప్పించి రాష్ట్ర రహదారులు, గ్రామీణ రహదారులు, ఏ రహదారుల మీద నుంచి ప్రయాణం చేస్తున్నప్పటికీ అన్నీ కూడా గుంతల రోడ్లే. ఈ గుంతల రోడ్లో ప్రయాణం చేసి జనాలు చనిపోతున్నారు. ఈ గుంతల రోడ్లో ప్రయాణం చేసి జన జనాలు అంగవైకల్యం పాలవుతున్నారు. ఇది ఖచ్చితంగా వైసీపీ మార్కే. భద్రుల నిరుద్యోగతలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రథమ స్థానానికి వెళ్ళింది. ఇది వైసీపీ మార్కే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాణ్యహీనమైన మద్యాన్ని అందించడం వల్ల వేలాది మహిళలు పుస్తల తాడులు తెగిపోయాయి. ఇది కూడా వైసీపీ మార్కే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేధింపుల వల్ల, కమిషన్లు కక్కుర్తి పడ్డం వల్ల రాష్ట్రానికి వచ్చిన లూలు కంపెనీ కానీ, రాష్ట్రానికి వచ్చిన మల్టీనేషనల్ ఆర్గనైజేషన్ సంబంధించిన IT కంపెనీలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతున్నాయి. ఇది కూడా వైసీపీ మార్కే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి కరెంటు బిల్లు చూస్తేనే షాక్ కొట్టే స్థాయికి రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. ఇది కూడా వైసీపీ మార్కే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళిత మహిళల పైన హత్యలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. పెరిగినప్పటికీ ఒక్క లాండ్ ఆర్డర్కి సంబంధించిన రివ్యూ మీటింగ్ కూడా మీరు పెట్టలేదు. ఇది కూడా వైసీపీ మార్కే. ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారు. ఇది కూడా వైసీపీ మార్కే అని చెప్తున్నాం. భూ కబ్జాలు రాష్ట్రంలో, ముఖ్యంగా విశాఖపట్నంలో భూ కబ్జాలు పెరిగిపోతున్నాయి. ఇది కూడా వైసీపీ మార్కే. ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్,
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గురువారం ప్రభుత్వ బడ్జెట్ ప్రసంగంలో భారతదేశ వృద్ధిని పెంచడానికి ఆర్థిక సంస్కరణలు అమలు చేస్తున్నట్లు చెప్పారు.
Corpus of one lakh crore rupees will be established with fifty year interest-free loan provided. The corpus will provide long-term financing or refinancing with long tenors and low and or nil. I repeat that sentence. The corpus will provide long-term financing or refinancing with long tenors and low or nil interest rates. This will encourage, this will encourage the private sector to scale up research and innovation significantly in sunrise domains. We need to have programs that combine the powers of our youth and technology. A new scheme will be launched for strengthening deep tech technologies for defense purposes and expediting Atmanirbharta.
Infrastructure development. Building on the massive tripling of the capital expenditure outlay in the past four years, resulting in huge multiplier impact on economic growth and em- employment creation, the outlay for the next year is being increased by eleven point one percent to eleven lakh eleven thousand one hundred eleven crore rupees. This would be three point four percent of our G D P. Railways. Three major economic corrid- railway corridor programs will be implemented. These are energy, mineral and cement corridor. Number two, port connectivity corridors. And number three, high traffic density corridors. The projects have been identified under the P M Gati Shakti for enabling multimodal connectivity. They will improve logistics efficiency and reduce cost. The resultant decongestion of the high traffic corridors will also help in improving operations of passenger trains, resulting in safety and higher travel speed for passengers. Together with dedicated freight corridors, these three economic corridor programs will accelerate our G D P growth and reduce logistic costs. forty thousand normal rail bogies will be converted to Vande Bharat standards to enhance safety, convenience, and comfort of passengers. Aviation sector. The aviation sector has been galvanized in the past ten years. Number of airports have doubled to one forty-nine. Rollout of air connectivity to Tier two and Tier three cities under Udan scheme has been widespread. five hundred seventeen new routes are carrying one point three crore passengers. Indian carriers, Indian carriers have proactively placed orders for over one thousand new aircrafts.
Expansion of existing airports and development of new airports will continue expeditiously. Metro and Namo Bharat. We have a fast expanding middle class and rapid urbanization is taking place. Metro Rail and Namo Bharat can be the catalyst for the required urban transformation. Expansion of these systems will be supported in large cities, focusing on transit-oriented development. Green energy. Towards meeting our commitment for net zero by twenty seventy, the following measures will be taken. Viability gap funding will be provided for harnessing offshore wind energy, for harnessing offshore wind energy potential for initial capacity of one gigawatt. Coal gasification and liquefaction capacity of hundred metric tons will be set up by twenty thirty. This will also help in reducing imports of natural gas, methanol, and ammonia. Phased mandatory blending of compressed biogas in compressed natural gas for transport and piped natural gas for domestic purposes will be mandated. Financial assistance will be provided for procurement of biomass aggregation machinery to support collection. Electric vehicle ecosystem. Our government will expand this and strengthen the e-vehicle ecosystem by supporting manufacturing and charging infrastructure. Greater adoption of e-buses for public transport networks will be encouraged through payment security mechanism. Biomanufacturing and biofoundry. For promoting green growth, a new scheme of biomanufacturing and biofoundry will be launched. This will provide environment-friendly alternatives such as biodegradable polymers, bioplastics, biopharmaceuticals, and bio-agri inputs. This scheme will also help in transforming today's consumptive manufacturing paradigm to the one based on regenerative principles. Blue Economy two point oh. For promoting climate resilient activities for Blue Economy two point oh, a scheme for restoration and adaptation measures and coastal aquaculture and mariculture with integrated and multi-sectoral approach will be launched. Comprehensive development of tourist centers.
The success of organizing G twenty meetings in sixty places presented diversity of India to global audience. Our economic strength has made the country an attractive destination for business and conference tourism. Our middle class also now aspires to travel and explore. Tourism, including spiritual tourism, has tremendous opportunities for local entrepreneurship. States will be encouraged to take up comprehensive development of iconic tourist centers, branding and marketing them at global scale. A framework for rating of the centers based on quality of facilities and services will be established. Long-term interest-free loans will be provided to states for financing such development on matching basis. To address the emerging fervor for domestic tourism, Honorable Speaker, sir, projects for port connectivity, tourism infrastructure, and amenities will be taken up on our islands, including Lakshadweep. This will help in generating employment also. Promoting investment.
Visakhapatnam కైలాసగిరిని ఒక ప్రైవేటు హబ్ గా మారుస్తానని వైసీపీ పార్టీ నాయకులను తీవ్రంగా ఖండించిన Janasena party corporator Peethala Murthy Yadav.
Tourism board meeting ఏదైతే మొన్న ఇరవై తొమ్మిదో తారీఖున జరిగిందో, ఇరవై తొమ్మిదో తారీఖున జరిగిన టూరిజం బోర్డు మీటింగ్లో బోర్డు మీటింగ్ సభ్యులు చైర్మన్ ఈ యొక్క ఇరవై ఏడు హోటల్ని ప్రైవేటీకరణ చేయడానికి రద్దు చేయాలని చెప్పి బోర్డు తీర్మానం చేసినప్పటికీ కూడా ఏపీ టూరిజం ఎండీ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ, టూరిజం మంత్రి రోజా కానీ ఇప్పటి వరకు సాక్షాత్తు బోర్డు మెంబర్లే దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి కూరుకుపోయి ఉంది, దీంట్లో లోపభూయిష్టంగా ఉంది, ఆగమేఘాల మీద మూడు రోజుల్లో టెండర్ పిలవడం ఏంటని సాక్షాత్తు బోర్డు మెంబర్లే వాళ్ళ మీటింగ్లో కూడా విమర్శించి రద్దు చేయాలని ప్రతిపాదిస్తే ఈ వాటి వరకు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మరి తైతక్కలాడేటువంటి మంత్రి రోజా ఎందుకు ఆ టెండర్ని రద్దు చేసినట్టు ప్రకటించటం లేదు? అదంతా ఒక ఎత్తు అయితే సాక్షాత్తు కైలాసగిరి కైలాసగిరి కొండ మీద దీర్ఘకాలానికి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని ప్రభుత్వం కాల్ఫర్ చేసింది ఏపీ టూరిజం ముసుగులో. అంటే తిను, తాగు, తందనాలాడు. సాక్షాత్తు ఆధ్యాత్మికత చెందినటువంటి కైలాసగిరి కొండ, శివపార్వతులు ఉండేటువంటి కొండది. దాని మీద తినడానికి, తాగడానికి, తైతక్కలాడడానికి, అసాంఘిక కార్యకలాపాలకి చోటు ఇవ్వడానికి ఇవాళ టూరిజం ముసుగులో వీళ్ళు కైలాసగిరిని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. గతంలో కూడా ఇది హైకోర్టు ఆర్డర్స్. ఇదే కైలాసగిరి మీద వీళ్ళు గత ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టడానికైతే హైకోర్టులో ఒక కమిటీ వేసింది. కమిటీని వేసిన వెంటనే ఆ యొక్క ప్రతిపాదనని విరమించుకున్నారు. ఆ విరమించుకున్నటువంటి ఆర్డర్ కాపీ ఇది. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కైలాసగిరి కొండలు, ఋషికొండలు, ఆధ్యాత్మిక ప్రాంతాలు ఇవన్నీ కూడా బౌద్ధ మతాలు చెందినటువంటి బౌద్ధరామం కొండ, ఇవన్నీ తొట్లకొండ, ప్రాచీన చరిత్ర కలిగినటువంటి కొండల్ని, ఆధ్యాత్మిక ప్రాంతాలని అసహ్యంగా కార్యకలాపాలకి వేదికగా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో ఖచ్చితంగా జనసేన పార్టీ దీనిపైన పోరాడుతూ ఉంది.
ప్రజల మనిషి ద్రోణంరాజు జయంతిలో నివాళులర్పించిన ఎమ్మెల్యే వాసుపల్లి. స్వర్గీయ ద్రోణంరాజు శ్రీనివాసరావు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించారని దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కొనియాడారు. ద్రోణంరాజు శ్రీవాత్సవ్ ఆధ్వర్యంలో వన్ టౌన్లో గల శ్రీ స్వామి వివేకానంద స్వచ్ఛంద సేవా సంస్థలో మాజీ ఎమ్మెల్యే వీఎంఆర్డీఏ చైర్మన్ ద్రోణంరాజు శ్రీనివాసరావు జయంతి నిర్వహించారు. ఈ మేరకు వాసుపల్లి గణేష్ కుమార్ పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఎప్పుడూ చిరునవ్వుతో పలకరించి ఆప్యాయంగా కౌగిలించుకునే ద్రోణంరాజు అంటే ఇప్పటికీ మర్చిపోలేనని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ద్రోణంరాజు వారసుడిగా శ్రీవాత్సవ్ వైసీపీ ప్రభుత్వంలో త్వరలో ఉన్నతమైన స్థానంలో రావాలని ఆకాంక్షించారు. నిత్య సేవలో ఉండే స్వామి వివేకానంద స్వచ్ఛంద సేవా సంస్థలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆయన చేతుల మీదుగా పేదలకు వడ్డించారు. ఈ కార్యక్రమంలో ద్రోణంరాజు శ్రీవాత్సవ వివేకానంద సంస్థ అధ్యక్షులు సూరాడ అప్పారావు, శ్రీ కనక మహాలక్ష్మి దేవస్థానం చైర్మన్ కొల్లు సింహాచలం, ముజేబా ఖాన్, శంఖభక్తుల సన్యాసిరావు, బెహరా వెంకటరత్నం, అరుణ కృష్ణ, చిన్ని సురేష్, ద్రోణంరాజు అభిమానులు, దక్షిణ నియోజకవర్గ వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కుమార్ వారి అబ్బాయి శ్రీవాత్సవ్ ఈరోజు వారి జయంతి సందర్భంగా మమ్మల్ని పిలిచినందుకు రావడం జరిగింది. స్వతంత్ర సంవత్సర స్వామి వివేకానంద అంటే ద్రోణరాజు గారికి ఎంతో ప్రేమ, నిరంతరం సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటారన్నమాట. పొలిటికల్ స్పెక్ట్రంలో అందరూ కూడా గౌరవించే వ్యక్తి ఎవరంటే ద్రోణరాజు గారు. అతి చిన్న వయసులోనే అతని కాలం చెల్లడం చాలా బాధ అనిపించింది. ఆయన యాటిట్యూడ్ నా యాటిట్యూడ్ ఒకటే, పేదలను గౌరవిస్తాం. ఎందుకంటే అతను ఫిబ్రవరి ఒకటో తారీఖు జన్మించారు, నేను ఫిబ్రవరి రెండో తారీఖు జన్మించాను. ఆల్మోస్ట్ ఒకటే. అందుకే పార్టీలు వేరైనా కానీ ఎప్పుడు కూడా చాలా చిరునవ్వుతో ఆప్యాయంగా గణేష్ అని చెప్పి పలకరించి, మనం డిబేట్లని ఎన్ని ఎన్ని రకాలుగా విభేదాలు పడినా కానీ మనం మాత్రం ఇద్దరూ ఒకటే అని ఎప్పుడు కూడా చిరునవ్వుతో కౌగిలించుకుని మరి ఎక్కడ కనిపించినా కానీ ఇప్పటికీ నా కళ్ళ ముందు ఉంటుందన్నమాట. ఈ ప్రదేశంలో ఇద్దరం కలిగి తిరగడం ఇప్పటికీ మర్చిపోలేనమాట. వారంత ఎత్తి ఎదగాలని చెప్పేసి శ్రీవాత్స గారిని మనసారా నేను శ్రీ కనకమాచమ్మ దేవుని ప్రార్థిస్తా ఉన్నాను. త్వరలోనే వారికి మంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మంచి ఉన్నతమైన స్థానానికి అధిరోహించాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. జోహార్ ద్రోణరాజు శ్రీనివాస్ గారు.